ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మహాపురుషుడు ఏడవ అధ్యాయం, శ్రితజన వత్సలుడు. జై సాయి మాస్టర్. పూజ్యశ్రీ మాస్టర్ గారు శ్రితజన వత్సలుడు. ఆయన తమను ఆశ్రయించిన వారికి ఎన్నో విధాలుగా శ్రేయస్సు చేకూర్చారు. కొందరికి ఆయన అభయమిచ్చి రక్షించారు కనుక ఆయన అభయప్రదాత. కొందరి వ్యాధులను ఆయన నివారించారు కనుక ఆయన భిషగ్వరేణ్యులు. మరికొందరికి ఆయన ప్రాణదానమే చేశారు కనుక ఆయన ప్రాణప్రదాత. ఇంకా ఎన్నో విధాలుగా ఎందరి సమస్యలను పరిష్కరించారాయన. వాటిలో మచ్చుకు కొన్నింటిని చెప్పుకుందాం. హిందీ పండితుడైన ఆర్ రామచంద్రారెడ్డి ఒకసారి పూజ్యశ్రీ మాస్టర్ గారిని దర్శించి తన నిరుద్యోగ సమస్య గురించి చెప్పుకున్నాడు. అప్పుడు పూజ్యశ్రీ మాస్టర్ గారు అతనితో, మీకు తప్పక ఉద్యోగం వస్తుంది, వచ్చాక నాకు తెలియపరచండి అన్నారు. అంతకుముందే అతని మిత్రులొకరు పూజ్యశ్రీ మాస్టర్ గారి దగ్గరికెళ్ళి ఒక బాబా ఫోటోను ఆయన ఆశీస్సులతో తీసుకుంటే మీకు బాగుంటుంది అని ఆయనకు సలహా ఇచ్చారు. కానీ అతడు తనకు ఆయన తాను అడగకుండానే బాబా ఫోటోని ఇవ్వాలని తలచాడు. పూజ్యశ్రీ మాస్టర్ గారు అతనికి ఉద్యోగం వస్తుందని చెప్పి, మీ దగ్గర బాబా ఫోటో ఉన్నదా అని అడిగారు. అతడు లేదని చెప్పగానే ఆయన ఒక ఫోటో ఇచ్చి పూజలో పెట్టుకోమన్నారు. ఆయన తన మనస్సులోని కోరిక తీర్చినందుకు అతడు ఎంతో సంతోషించాడు. ఆ తర్వాత పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పినట్లే ఉద్యోగం వచ్చింది. ఒక సాయి భక్తునికి ఒక క్లిష్ట సమస్య వచ్చింది. అతడు పరిష్కారం కోసం పై అధికారులను ఆశ్రయించాడు. వారు సహాయం చేయకపోగా దుర్భాషలాడి పంపారు. అతడు ఆ విషయం పూజ్యశ్రీ మాస్టర్ గారితో విన్నవించుకుని బాధపడ్డాడు. అప్పుడు పూజ్యశ్రీ మాస్టర్ గారు, ఏమీ భయం లేదు, రేపు అధికారుల వద్దకు వెళ్ళు అని ఆశీర్వదించారు. అతడు అలాగే వెళ్ళాడు. ముందు రోజే అతనిని తిరస్కరించిన అధికారులు ఆ రోజు ఎంతో ప్రేమగా అతనితో మాట్లాడడమే గాక అతని పని వెంటనే చేసి పెట్టారు కూడా. పూజ్యశ్రీ మాస్టర్ గారి వాక్కు ఎంత అమోఘమో ఈ సంఘటనల వల్ల తెలుస్తుంది. ఆయన ఇచ్చిన అభయం ఎంతటి ప్రభావం కలదో అర్థమవుతుంది. అలాగే ఎన్ పర్వతరావుకు మొదటి సంతానం ఆడపిల్ల.
తర్వాత అతని భార్య గర్భం ధరించింది. కానీ జ్యోతిష్కుడు అతనికి మళ్ళీ ఆడపిల్లే పుడుతుందని చెప్పారు. అప్పటికి అతని భార్య ఐదవ మాసం గర్భవతి. అతడు పూజ్యశ్రీ మాస్టర్ గారిని దర్శించి విషయం వివరించి తనకు మగ సంతానం కావాలని ప్రార్థించాడు. అప్పుడు పూజ్యశ్రీ మాస్టర్ గారు, ఏమీ కంగారు పడవద్దు, శ్రీ సాయిబాబా జాతకాలను మార్చగల సమర్థుడు అని వారికి అభయమిచ్చి వారిని కొన్ని పారాయణ చేసుకోమని చెప్పారు. వారు అలాగే చేశారు. వారికి మగబిడ్డ జన్మించాడు. పూజ్యశ్రీ మాస్టర్ గారు భిషగ్వరుడు. ఆయన చేసిన కొన్ని లీలలను ఇక్కడ చెప్పుకుందాం. చోడయ్య అనునతడు చాలా కాలంగా రక్త విరోచనాలతో బాధపడుతున్నాడు. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఒకసారి అతనున్న ఊరికి సత్సంగానికి వెళ్ళారు. అతడు ఆయనను దర్శించి తన బాధ చెప్పుకున్నాడు. పూజ్యశ్రీ మాస్టర్ గారు అతనికి ఒక పదార్థం చెప్పి దానిని తినమన్నారు. అలా చేయగానే అతని విరోచనాలు తగ్గిపోయాయి. పూజ్యశ్రీ మాస్టర్ గారు విద్యానగర్లో ఉండగా తేలు కుట్టిన వాళ్ళు ఎందరో వస్తుండేవాళ్ళు. ఆయన ఊది తీసుకొని తేలు కుట్టిన చోట స్వహస్తాలతో రాసి చేతితో నిమిరేవారు. ఐదు నిమిషాల లోపలే నొప్పి తగ్గి సంతోషంగా తిరిగి వెళ్ళేవారు. రామిరెడ్డి గోపాలరెడ్డి గారి పాప చిన్నప్పుడు చేతి నుండి జారి పడిపోవడం వల్ల తలకు దెబ్బ తగిలింది. ఐదు సంవత్సరాలు వచ్చినా నడక రాలేదు. ఒకరోజు పూజ్యశ్రీ మాస్టర్ గారు వారింటికి సత్సంగానికి వచ్చారు. అప్పుడు ఆ పాప పారాడుతూ పూజ్యశ్రీ మాస్టర్ గారి దగ్గరకు వచ్చింది. వాళ్ళు ఆ పాప విషయం ఆయనకు వివరించారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు తాను తీసుకుంటున్న పాయసంలోంచి కొద్దిగా ఆ పాప చేత త్రాగించారు. ఆ ప్రసాదం తీసుకున్న ఆ పాప మరునాటి నుంచే నడవసాగింది. పూజ్యశ్రీ మాస్టర్ గారు చేసిన అద్భుత లీలకు అందరూ ఆశ్చర్యపోయారు. అంతేకాదు, పూజ్యశ్రీ మాస్టర్ గారు మరణించిన ఒక కుక్క పిల్లను బ్రతికించారు. ఆయన ప్రాణప్రదాత కూడా. ఒకసారి నెల్లూరు నుండి కొందరు సాయి భక్తులు యాత్రకు బయలుదేరి పూజ్యశ్రీ మాస్టర్ గారిని ప్రథమంగా దర్శించుకుని వారి ఆశీస్సులు తీసుకుని వెళదామని విద్యానగర్ వచ్చారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు సమయానికి సత్సంగ హాలులో కూర్చుని ఉన్నారు. ఆ సంగతి తెలిసి పూజ్యశ్రీ మాస్టర్ గారి దర్శనం చేసుకోవాలనే ఆతురతలో ఒకరినొకరు తోసుకుంటూ పరుగు పరుగున మాస్టర్ గారి ఇంటికి వెళ్తున్నారు. ఆ హడావిడిలో ఒక భక్తుని కాలు ఆ ఇంటి ముంగిట పడుకుని ఉన్న చిన్న కుక్కపిల్ల మీద పడింది. వెంటనే అది గిలగిలా తన్నుకొని చనిపోయింది. ఆ హఠాత్ సంఘటనకు ఆ భక్తుడు, మిగతా వాళ్ళు చాలా బాధపడిపోయారు. పూజ్యశ్రీ మాస్టర్ గారితో ఆ సంగతి విన్నవించుకున్నారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు వెంటనే ఆ చనిపోయిన కుక్కపిల్లను తమ దగ్గరకు తెమ్మన్నారు. దానిని తీసుకుని తమ ఒడిలో ఉంచుకుని దాని మీద కొంచెం ఊది చల్లారు. వచ్చిన వాళ్లకు ఊది ఇస్తూ వాళ్లతో మాట్లాడుతూనే దాని శరీరం తమ చేతితో నిమురుతున్నారు. కొద్ది నిమిషాల్లోనే ఆ కుక్కపిల్ల మెల్లగా కళ్ళు తెరిచింది. తర్వాత లేచి నుంచుని బయటకు మామూలుగా నడుస్తూ వెళ్ళిపోయింది. ఈ అద్భుత సంఘటన చూసిన సభ్యులందరూ ఆశ్చర్యానందాలలో మునిగిపోయారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఎంతటి మహాత్ములో మరొక్కసారి రుజువైంది. ఇలా ఆయన వద్ద జరిగిన లీలలు ఎన్నో. ఎందరెందరికో కేవలం లౌకికమైన రక్షణను ప్రసాదించడమే కాక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతులను ప్రసాదించారు కూడా. ఆయన వద్ద ఇన్ని లీలలు జరుగుతున్నా ఆయన మాత్రం ఎంతో వినమ్రంగా ఉండేవారు. సర్వం తన గురువైన శ్రీ సాయినాథుని లీల అనేవారు. అలానే మెలిగేవారు. శ్రీ సాయి తమ వద్ద జరిగే లీలలన్నీ తమకు గురుకృపేననేవారు కదా. ఉత్తమ శిష్యునికి గురువు యందు ద్వైతభావమే ఉండాలని పెద్దలు చెప్పారు. శ్రీ సాయి తామే పరమాత్మ అయినప్పటికీ తాము భగవంతుని బానిసని మాత్రమే అనేవారు. అల్లా మాలిక్ అనేవారు. అలానే పూజ్య మాస్టర్ గారు సమర్థ సద్గురు అయినప్పటికీ తాము కేవలం సాయి భక్తునిగానే మెలిగేవారు. సర్వం శ్రీ సాయి దయవలననే జరుగుతున్నాయి అనేవారు. ఆయన వినమ్రత ఎందరినో మాయ చేసేది. ఆయన సామాన్యుడనే భావం కలిగేది. పూజ్యశ్రీ మాస్టర్ గారి గురించి ఎందరో మహనీయులు చెప్పిన విషయాలు జాగ్రత్తగా పరిశీలిస్తే కానీ వారెంతటి వారో బోధపడదు. జై సాయి మాస్టర్. ఏడవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.